మరొక్కసారి. ఇప్పుడు ఈ ఐదు చెప్పగలరా? చూద్దాం. మొట్టమొదటిది, రెండవది, మూడవది, నాలుగవది, ఐదవది. ఎప్పుడో చిన్నప్పుడు పలికించారు, ఇట్లా పలికాం. ఎంత వయసు వచ్చాక ఇంకా ఎక్కడ తెలుస్తా అండి అంటాం కదా. కోపం వస్తుందా లేదా? గుర్తుంటాయి ఇవి. ఈ ఐదు మన ధర్మానికి పంచప్రాణం. హిందూ ధర్మం అంటే ఈ ఐదు. ఈ ఐదుటిని రక్షించుకోవాలి. అందుకే ధర్మో రక్షతి రక్షితః అనండి. మరొక్కసారి. అంటే ఈ ధర్మాన్ని, ఈ ఐదుటిని నువ్వు రక్షిస్తే నీ రక్షణ కూడా అందులో ఉంది అని మన పెద్దలు చెప్పారు. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఈ ఐదుటి పరిస్థితి ఏమిటి? అవి కొంచెం గమనించండి. ఎవరికైనా చెప్పాలి ఎందుకు ఈ పరిషత్తు పుట్టింది, ఎందుకు మనం ఏం చేయాలి అనేది దీంట్లో తెలుసుకుందాం. మొట్టమొదటిది మాత కదా నాన్న. ఇంకా ఫోటోల తర్వాత కూర్చుని.
రైట్.
మొట్టమొదటిది ఏంటి? మాత. ఇవాళ ఒక్క సంవత్సరానికి, వినండి జాగ్రత్తగా, ఒక్క సంవత్సరానికి 1,00,000 మంది హిందూ అమ్మాయిలు దొంగిలించబడి, అత్యాచారాలకు గురి కాబడి విదేశాల్లో అమ్మబడుతున్నారు. ఎంతమంది? గట్టిగా.